ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
స్వామి సంకీర్తన మళ్ళీ మనం తాటమ్మ తల్లి గుడి దగ్గర ఆగుతాం, అట్లాగే మెయిన్ జంక్షన్లో ఒకసారి ఆగుతాం. అక్కడ ఇక్కడ మనం ఒక మూడు నిమిషాలు రెండు నిమిషాలు శివుడికి శ్రీకృష్ణుడికి జరిగిన అద్భుతమైన లీల బృందావనంలో ఏం జరిగింది అన్నది మాట్లాడతాం. రెండోది, మన సనాతన హిందూ ధర్మంలో ఉంటే మానసికంగా మనం ఎలాగా దృఢంగా అవుతామో, మన వ్యక్తిగత జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. ఇంత పిల్లోడికి ఉండదు, ముసలి వాళ్ళు బాగా సంపాదించారు, వయసు అయిపోయింది, ఇప్పుడు హాయిగా ఉన్నారు, పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తారు, ఏ బాధ్యతలు లేవు, వాళ్ళకి ఉండదు అని చెప్పలేము. ప్రతి ఒక్కరికి కూడా పుట్టినప్పటి నుంచి మరణించిన వరకు ఏదో ఒక సంఘటనలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. దాన్ని ఎదుర్కోవాలంటే ఏం కావాలంటే డబ్బు, ఆరోగ్యం అని చెప్పలేం. ముఖ్యంగా కావాల్సింది మానసిక ఆలోచన విధానం రావాలి. అది రావాలి అంటే ఏ వాతావరణంలో ఉంటే మనం సంపాదించగలం, మన అదృష్టవంతులమా హిందువుగా జన్మించడం ఎందుకు అన్నది మనకు మనం గ్రహించడానికి ఒక నిమిషం మాట్లాడుకుందాం. మొట్టమొదటిది స్వామివారి లీల మాట్లాడుకుందాం. బృందావనంలో సాయంత్రం వేళ పరమశివుడు గోపేశ్వర్ అనే పేరుతోటి, అంటే గోపేశ్వర్ అంటే గోపికలు, ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు గోపిక రూపంలో తయారయ్యి రాధాకృష్ణుడు నృత్యం చేస్తున్న వేళ చాలా మంది గోపికలు వెళ్తారు ఆ ప్రాంతానికి. దాని పేరు నిధివనం అన్నమాట. అక్కడ కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తాడు, గోపికలు అందరూ కూడా నాట్యం చేస్తుంటారు. ఆ నాట్యం చేస్తున్న గోపికలు మనిషి ఎంత పరిమాణం ఉంటాడో అంత పరిమాణంలో తులసి మొక్కల్లా ఉండి నాట్యం చేస్తున్నట్లు తులసి మొక్కలు కనిపిస్తాయి అన్నమాట. అంత ఎత్తు తులసి మొక్క ఎదగడమే ఒక ఆశ్చర్యం. అది నాట్యం చేస్తూ ఒక ఒక మొక్క ఇంకో మొక్కని చేత్తో పట్టుకొని నాట్యం చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది ఇప్పటికీ కూడా మనం వెళ్ళినా. అలా గోపికల రూపంలో శివుడు కూడా వెళ్ళి కృష్ణుడితో నాట్యం చేద్దాం, ఆ రాసలీలలో పాల్గొందాం అని చెప్పి రెడీ అవుతాడనమాట. కానీ ఆ శివుడి యొక్క ఆ శరీర రంగు ఏదైతే ఉంటుందో అది అట్లాగే ఉండిపోతుంది. ఈయన గోపికల్లాగా జడ అంతా కూడా చున్నీతో కప్పుకొని ముక్కు పుడక అన్నీ పెట్టుకున్నాడు స్వామి. కానీ ఆ నిధివనంలోకి ఎంటర్ అవుదాం అనేటప్పటికీ ద్వారపాలకులు ఆపేశారనమాట. ఎన్నో వందల మంది గోపికలు లోపలికి వెళ్ళగలిగారు, కానీ సాక్షాత్తు శివుడు గోపిక రూపంలో వచ్చినా లోపలికి వెళ్ళలేకపోయాడు, బయటే ఉన్నాడనమాట. సో ఈయన్ని ఏం చేశారంటే ఆ నిధివనానికి కాపలాగా పెట్టారు గోపేశ్వర స్వామిని. ఇప్పటికీ కూడా సాయంత్రం గోపేశ్వర స్వామిని అక్కడుండే శివుడు సాయంత్రం అయ్యాక ఆ శివలింగాన్ని గోపేశ్వర కింద అలంకరిస్తారు స్త్రీ రూపంలో ముక్కు పొడుకుతో పాటు. ఆ దర్శనం చేసుకోవడానికి ఎంతో వందల మంది బృందావనం వెళ్ళిన వాళ్ళు అక్కడ ఎదురు చూస్తారు. ఇప్పుడు ఈ గడ్డేశ్వర స్వామిని చూడగానే ఈ సమయంలో ఎందుకో ఈ కృష్ణుడు ఇక్కడికి రాగానే ఆ అక్కడ బృందావనంలో జరిగిన లీల కనిపించింది. ఈ లీల జరిగిన ప్రాంతాన్ని మొన్న మేము బృందావనం వెళ్ళినప్పుడు ఈ ప్రాంతవాసులు అందరూ కూడా వెళ్ళారు. మేమందరం కూడా చూసాం. అది మన అందరి అదృష్టం. కృష్ణుడికి ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు అనుకుందాం, ఊహించుకోండి. మీ మధ్య ఒక ఐదేళ్ళు బాలుడు ఉన్నాడు, పాఠశాలకు వెళ్ళాడు, ఒకటో తరగతికి వచ్చాడు. మిగతా పిల్లలందరూ బాగా చదువుతున్నాడు, ఈ పిల్లోడు రెండో ఎక్కం చెప్పట్లేదు అనమాట. వాడిని నీకు రెండో ఎక్కం కూడా రాదా అని అంటే కొంచెం ఎక్కడైనా హట్ అయ్యి నేర్చుకుంటాడు అని మనం ఏంటంటే అస్తమానం అంటున్నాం అనమాట. ఎన్ని రోజులు వెళ్ళినా నీకు రెండో ఎక్కం కూడా రావట్లేదా అంటే ఒకరోజు పౌరుషం వచ్చి వాడు ఏం చేశాడంటే బయటికి చదవడం మొదలెట్టాడు. బయటికి చదవడం ఎందుకు మొదలు పెట్టాం? మనసులో చదువుకుంటే అర్థమయ్యే స్థాయిలో మనం ఉంటే నిజంగా ఆ విధంగానే వెళ్తాం. కానీ వాడికి అది అర్థం అవట్లే. బయటికి చదువుతావా లేదా అని పాఠం చెప్పిన మాస్టర్ అయినా అంటారుగా. అప్పుడు వాడు ఏం చేస్తాడు, రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు అని చెప్పి పదిసార్లు చదువుతూ ఉంటాడు వాడికి వచ్చినంత వరకు. అంటే బ్రెయిన్ ఏదైతే తీసుకోవట్లేదో ఆ తీసుకోలేని దాన్ని గట్టిగా పలుమార్లు తీసుకున్నంత వరకు చెప్తూనే ఉంటున్నారు. అవునా కదా? మరి హరినామాన్ని కూడా మనం జీర్ణించుకోలేదు, చాలా వెనక్కి వెళ్ళిపోయాం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ఒక అవతారం ఎత్తి మానవుడి రూపంలో రాముడిగా మన దగ్గరకు వచ్చి వీధికి ఒక రామాలయం రూపంలో గుడి కట్టాలంటే ఎంత కష్టం. అలాంటిది వీధికి ఒక రామాలయాలు ఏర్పడి ఉన్నాయి ఆల్రెడీ మనకి. వీధికి ఒక రామాలయం ఉంది కానీ అయోధ్య రామాలయం ఏర్పడడానికి ఐదు వందల సంవత్సరాలు అయింది. అది కూడా మనం అందరం బ్రతుకుంటుండగా అయ్యింది. అది ఒక అదృష్టం అయితే నూట నలభై నాలుగేళ్ళకి వచ్చిన మహాకుంభమేళా కూడా మనం ఉన్నప్పుడు అవుతుంది. ఇంకా అదృష్టం ఏంటంటే మనం వెళ్ళలేకపోయినా వెళ్ళిన వాళ్ళ ద్వారా ఆ జలం తెచ్చుకొని దాన్ని పూజించి, మనం వెళ్ళలేనిది ఏ కారణం అనేది భగవంతుడికి తెలుసు, మనకి తెలుసు. కాబట్టి ఆ జలం ఇక్కడ వరకు వచ్చింది, దాన్ని అంతే పూజనీయంగా పూజించి పెద్దల ద్వారా సంప్రోక్షణ చేయించుకోవాలని ఈ కార్యక్రమం. మరి ఉన్నతమైన మానసిక స్థితి రావాలంటే మనం ఎలాంటి వాతావరణంలో ఉండాలి? చాలా చోట్ల పేపర్లో చదువుతున్నా ఈ మధ్య, హిందువుగానే పుడతాను, హిందువుగానే చస్తాను అని రాస్తున్నారు. అంటే హిందువుగా పుట్టాం ఓకే, కానీ హిందువుగా చస్తామని ఎందుకు రాయాలి అంటే ఎక్కడో మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. చాలా మంది మరణించేటప్పుడు వాళ్ళ మరణ సంస్కారాలు ఎలా చెయ్యాలి అనే విధ్వంసంలో పడిపోతుంది, వాళ్ళ కుటుంబం ఒక చింతనలో పడిపోతుంది. చాలా చోట్ల జరుగుతుంది కూడా ఇది. ఎందుకంటే ఎవరి ఆత్మ అయినా శాంతించాలనుకుంటాం మనం.
యాక్టివ్గా ఉన్నప్పుడు, కాన్షియస్నెస్గా ఉన్నప్పుడు, అంటే తెలివిగా ఉన్నప్పుడే భగవంతుడి యొక్క విలువ తెలుసుకుంటే మనకు పునర్జన్మ ఉండదు అని. ఎన్నో మాలలు వేస్తాం, ఎన్నో పూజలు చేస్తాం, ఇవన్నీ చేస్తే మన పునర్జన్మ ఉండదు, పాప పుణ్యాలు ఉండవు, పాపం అంటుకోదు, పుణ్య లోకాలకి వెళ్తాము అని ఆశ కొద్దే ఇవన్నీ చేస్తాం మనం. మన పితృకర్మలు కూడా ఈరోజు అక్కడ స్నానం చేసిన వాళ్ళందరూ కూడా పిండ ప్రదానాలు చేస్తాం, కుంభమేళ అంటే ఇవన్నీ చేసి ఏమో ఇలాంటి యాతనతోటి మన వాళ్ళు ఏవైనా ఆశతో ఉండిపోయారేమో, వాళ్ళ ఆత్మ శాంతించాలని మన పెద్దల్ని ప్రతిసారి సంస్కరించుకుంటాం. ప్రతి సంవత్సరానికి సంక్రాంతి పండగ చేసుకొని అప్పుడు కూడా పెద్దలకు బట్టలు పెట్టుకుంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం. పితృకార్యాలు పలానా మాసంలో ఆ, పితృకార్యాలు కూడా చేస్తూ ఉంటాం. సో మన సంస్కృతిలో లేని వాళ్ళనే తలుచుకొని గౌరవించాలి, వాళ్ళకి మనం రుణపడి ఉన్నాము అని అంటుంటారు. కానీ మన కళ్ళ ముందు కనిపిస్తున్న తల్లిదండ్రులకు చాలా అన్యాయం జరుగుతుంది ఈ రోజుల్లో. ఎందుకు, దేనికి? కేవలం పూజని మనం ఒక మూఢనమ్మకంగానే కానిస్తున్నాం, కానీ దాని వెనకాతలు ఉన్న ఆంతర్యం తెలుసుకొని ఇంకా గొప్పగా మన మనసుని భగవంతుడితోటి మన సాంప్రదాయానికి కనెక్ట్ చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఆధ్యాత్మిక జీవితం నుంచి మన పర్సనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. పొద్దున్న లెగ్గానే మనం భూమిని దండం పెట్టుకుంటాం, తర్వాత తులసి ఆరాధన చేస్తాం, మొక్కని, భూమిని. తర్వాత ఎక్కడైతే యాక్చువల్గా మనం స్నానం చేస్తున్నాం ఆ నీటిని కూడా మనం నీళ్లు పెట్టి పుండరీకాక్ష పుండరీకాక్ష అని మూడు సార్లు అనుకుంటే పుండరీకాక్ష అనుకున్నందుకే అన్ని నీళ్లతోటి మనం స్నానం చేసినట్లు అనుకుంటాం. సో ప్రతి దాన్ని కూడా ఎంతో గ- గొప్పగా భావించగలిగే శక్తిని, ఆలోచనలు మన ఆచారాల్లో ఉన్నాయి. ఒక్కొక్కసారి కొండలను కూడా పూజించి గిరి ప్రదక్షిణలు కూడా చేస్తున్నాం, గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఇప్పుడు జలాన్ని కూడా కుంభం పుష్కరాలు అని చెప్పి, కుంభమేళ అని చెప్పి, మహాకుంభమేళ అని చెప్పి నదులను కూడా గౌరవించుకోవడం మన సంస్కృతిలో ఉంది. అలాంటి దానికి దూరంగా వెళ్ళిపోతే మన మానసిక ఆలోచన బలం కూడా చాలా వీక్ అయిపోతుంది. దాని ప్రభావం మన వ్యక్తిగత కుటుంబాల్లో కూడా ఉంటుంది. సో అందుకనే ఇందాక పిల్లోడు గట్టిగా చెబితే వాడి మెదడుకి బాగా అంది, ఆ తర్వాత రెండో ఎక్కువ వచ్చింది. కానీ రెండో ఎక్కువ వచ్చింది ఈ సంవత్సరం వాడిని ఏమనలే, వచ్చే సంవత్సరానికి ఇంకా రెండో ఎక్కువే చెప్తావా, మూడోది నాలుగోది రాలేదా అన్నట్లు కిందటిసారికి ఈ ఊర్లో కోలాటం చేసి కృష్ణుడికి సేవను అందించడానికి ఎవరూ లేరు. కానీ ఈ సంవత్సరం ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ ఇక్కడ ఒక టీం ఏర్పడింది. ఎదుటి వాళ్ళని చూసి మనం ఈర్ష పొందట్లేదు, కానీ మనం ఏ ఏ స్టాండర్డ్లో ఉండాలి అనే ఒక బెంచ్ మార్క్ వేసుకుంటున్నాం అన్నమాట. అది ఒక కృష్ణ భక్తిలో మాత్రమే సాధ్యం అవుతుంది.
సో ఒక పౌరుషంగా తీసుకొని మేము కూడా కృష్ణుడికి ఒక సేవ చేయాలని ఇంతమంది ఆడవాళ్ళందరూ కూడా ఒకే రీతిలో ఒక మాట మీదకి వచ్చి ఒక గురువుని ఎన్నుకొని ఆవిడకి మీకు సమయాన్ని ఒక ఏర్పరచుకొని ఇలా తయారయ్యారు. అది చాలా ధన్యవాదాలు. ఆ విషయం చాలా గొప్పది. ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని, కృష్ణాష్టమి టైంకి ఇలాంటి గ్రూపులు ఎన్నో ఇక్కడ ఏర్పడాలని, ఈ గ్రూప్ మొట్టమొదటి గ్రూప్ కాబట్టి ఆ కృష్ణుడి కృప ఎట్లా మీకు ఉండాలని కోరుకుంటున్నాం. మీరు చేసింది కూడా మిగతా వాళ్ళకి ఇలా ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటున్నాం. గోవిందా.
ఎంతటి భాగ్యమయ గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ.